ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం పదిహేడవ తేదీ అనగా ఆదివారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము శ్రావణ మాసము వర్ష ఋతువు దక్షిణాయనము బహుళపక్షము తిథి నవమి ఆగస్టు పదహారవ తేదీ అనగా శనివారం నాడు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఆగస్టు పదిహేడవ తేదీ అనగా ఆదివారం నాడు సాయంత్రం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. తదుపరి తిథి బహుళపక్షం దశమి ఆగస్టు పదిహేడవ తేదీ అనగా ఆదివారం నాడు సాయంత్రం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఆగస్టు పద్దెనిమిదవ తేదీ అనగా సోమవారం నాడు సాయంత్రం ఐదు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. నక్షత్రం రోహిణి ఆగస్టు పదిహేడవ తేదీ అనగా ఆదివారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఆగస్టు పద్దెనిమిదవ తేదీ అనగా సోమవారం నాడు తెల్లవారుజామున మూడు గంటల పదిహేడు నిమిషాల వరకు. తదుపరి నక్షత్రం మృగశిర ఆగస్టు పద్దెనిమిదవ తేదీ అనగా సోమవారం నాడు తెల్లవారుజామున మూడు గంటల పదిహేడు నిమిషాల నుండి అదే రోజు అర్ధరాత్రి రెండు గంటల ఆరు నిమిషాల వరకు. కరణం తైతుల ఆగస్టు పదహారవ తేదీ అనగా శనివారం నాడు రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఆగస్టు పదిహేడవ తేదీ అనగా ఆదివారం నాడు ఉదయం ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. గరజి ఆగస్టు పదిహేడవ తేదీ అనగా ఆదివారం నాడు ఉదయం ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి అదే రోజు సాయంత్రం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. పణజి ఆగస్టు పదిహేడవ తేదీ అనగా ఆదివారం నాడు సాయంత్రం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఆగస్టు పద్దెనిమిదవ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం ఐదు గంటల రెండు నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. యమగండకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుండి ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల వరకు. గుళికా సమయము మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాల నుండి ఐదు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. వర్జ్యము సాయంత్రం ఏడు గంటల నలభై మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. అమృతకాలము అర్ధరాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుండి ఒంటి గంట నలభై ఆరు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు. సూర్యోదయం ఉదయం ఆరు గంటల మూడు నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలకు. చంద్రోదయము ఆగస్టు పదిహేడవ తేదీ అనగా ఆదివారం నాడు అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు, చంద్రాస్తమయము ఆగస్టు పద్దెనిమిదవ తేదీ అనగా సోమవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాలకు. సూర్యరాశి సింహరాశి, జన్మరాశి. చంద్రుడు వృషభ రాశి గుండా ప్రయాణిస్తాడు. దిశాశూలం పడమర. ఇవండి వాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ రోజు ఈ రాశి వారు తలపెట్టిన ప్రతి పనిని కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. వ్యాపారస్తులు ఈ రోజు కొత్తగా ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటే ఒకటికి పదిసార్లు ఆలోచించిన తర్వాత మాత్రమే నిర్ణయాలు తీసుకుని ముందడుగు వేయాల్సి ఉంటుంది. వ్యాపారంలో కొత్త కొత్త ప్రయోగాలను చేయకుండా ఉండాలి. ఈ రోజు ఈ రాశి వారి చుట్టూ చాలా హడావిడిగా ఉంటుంది. తమ ఇష్టానికి తాము తీసుకునే నిర్ణయాల వలన కొంతమంది నిరాశ చెందే అవకాశాలు ఉన్నాయి. జీవిత భాగస్వామిపై నమ్మకం ఉంచవలసిన సమయం. దీని ద్వారా సంబంధాలు సైతం బలపడతాయి. ప్రేమ సంబంధాలలో ఉన్నవారికి ఈ రోజు కొంత సమస్యాత్మకంగా ఉంటుంది. వృషభ రాశి వారు ఈ రోజు ఆస్తికి సంబంధించిన ఏదైనా ఒక విషయాన్ని ఖరారు చేసుకుంటారు. నూతన వస్తువులను, ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఇతరులకు సహాయం చేయడంతో పాటు ధైర్య సాహసాలతో కొన్ని పనులను పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. కొంతమంది ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు. ఆర్థిక పరంగా బలంగా ఉంటారు. నూతన ఉద్యోగాలకై ఎదురుచూస్తున్న వారికి శుభవార్తలు అందుతాయి. రాజకీయ రంగానికి చెందిన వారు ఈరోజు ప్రజల సంక్షేమం గురించి ఆలోచించినప్పటికీ కూడా ప్రజలు వారిని దాన్ని స్వార్థంగా భావిస్తారు. పనుల నిమిత్తం బయటకు వెళ్ళినప్పుడు కొన్ని ముఖ్యమైన సమాచారాలను అందుకుంటారు. గతంలో చేసిన కొన్ని తప్పుల నుండి కొన్ని గుణపాఠాలను నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు ఒక వ్యవహారంలో ధనలాభ యోగం గోచరిస్తుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. సన్నిహితులతో విహారయాత్రలకు వెళతారు. అయితే ఈ రాశివారు పెట్టుబడుల విషయంలో జాగ్రత్త వహించాలి. వ్యాపారస్తులకు ఈ రోజు ఆశాజనకంగా ఉంటుంది. ఈ రాశివారు తమ సంతానం యొక్క పురోగతిని చూసి ఆనందాన్ని పొందుతారు. ఈ రోజు వ్యాపారస్తులకు మరియు ఉద్యోగస్తులకు శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారవేత్తలకు ఆశాజనకంగా ఉంటుంది. ఆరోగ్యం సహకరిస్తున్నప్పటికీ గ్యాస్ సమస్యతో ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు ఆదాయం పెరిగే రోజుగా ఉంది. అయితే పెట్టుబడుల విషయంలో జాగ్రత్త వహించాలి. చట్టపరమైన మరియు కోర్టుకు సంబంధించిన విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఇంట్లో బాధ్యతలను పంచుకోవడంలో ఈ రాశివారు ముందుండాలి. వృషభ రాశి వారు ఈ రోజు తమ కుటుంబంలోని ఒక మహిళ కారణంగా ఆందోళన చెందుతారు. వారి మాటలు మిమ్మల్ని తీవ్ర మనోవేదనకు గురి చేస్తాయి. అయితే మీ కోపావేశ ప్రవర్తనను మీరు విడిచిపెట్టాల్సి ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకుని మాటలను అదుపులో ఉంచుకోవలసి ఉంటుంది. సహనంతో మెలగవలసిన సమయం అని చెప్పవచ్చు. రోజంతా ఎలా ఉన్నా ద్వితీయార్థంలో శుభవార్తలను వినే అవకాశం ఉంది. దీని కారణంగా ఆనందంగా ఉంటారు. మానసికంగా కాస్త బలహీనంగా ఉంటారు. ఉచిత సలహాలు ఎవరికీ ఇవ్వకపోవటం మంచిది. అదేవిధంగా ప్రత్యర్థులకు దూరంగా ఉండాలి. మానసిక బలహీనతను నియంత్రించేటందుకు ధ్యానం మీకు చాలా ఉపకరిస్తుంది. కాబట్టి మీ రోజువారీ దినచర్యలో ధ్యానాన్ని మరియు యోగాన్ని జత చేర్చుకోవటం మంచిది. పెండింగ్లో ఉన్న కొన్ని పనులను ఈరోజు పూర్తి చేస్తారు. ఆర్థిక పరంగా శుభయోగాలు గోచరిస్తున్నాయి. తలపెట్టిన కార్యాలన్నీ కూడా సక్రమంగా పూర్తవుతాయి. అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండటం వలన అనేక సమస్యల నుండి తప్పించుకోవచ్చు. ఈ రోజు పడమర దిశగా కాకుండా ఉత్తర దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందుతారు. ఆదివారం రోజు ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళేటప్పుడు లేదా ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు బయలుదేరే ముందు కిళ్ళీని గాని లేదా తమలపాకును గాని నములుతూ వెళ్ళటం వలన శుభ ఫలితాలను పొందవచ్చు. ఆదివారానికి గ్రహాధిపతి సూర్యుడు. సూర్యుని యొక్క అధిష్టాన దైవం అగ్ని మరియు రుద్రుడు అనగా శివుడు. కాబట్టి సూర్యుని యొక్క అనుగ్రహం కొరకు ఆదివారాలు శివాలయాన్ని దర్శించడంతో పాటు శ్రీ ఆదిత్య హృదయ స్తోత్రం, రుద్ర స్తోత్రాలు మరియు శివ స్తోత్రాలను పఠించాలి. ఈ రోజు గ్రహబలం కొరకు సింధూరం, నారింజ మరియు కాషాయం రంగు దుస్తులను ధరించాల్సి ఉంటుంది. ఆదివారం రోజు తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేయటం వలన అనారోగ్యాలు కలగడంతో పాటు ఆకర్షణ తగ్గిపోతుంది. ఈ రోజు బంగారం, రాగి, పట్టు వస్త్రాలకు సంబంధించిన పనులకు మరియు వ్యవసాయ పనులకు అనుకూలమైన సమయం. సోమరితనాన్ని, కోపాన్ని, అహాన్ని నియంత్రించుకుని క్రియాశీలకంగా గడపవలసిన రోజు ఆదివారం. ఓం రుద్రాయ నమః అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు స్మరించుకోవటం వలన ఆ సూర్యుని యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరు. ఇవండి ఇవాల్టి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.